ఓం శ్రీ గోకులనాథాయ నమః. నేను కృష్ణుని పాదాల్ని శ్రీకృష్ణాష్టమి రోజున ఎలా ఈజీగా వేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసం నేను ముందు రోజు రాత్రి బియ్యాన్ని నానబెట్టి మరుసటి రోజు ఉదయాన్నే బియ్యాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని తడిపోయే వరకు బియ్యాన్ని ఆరబెట్టి మిక్సీలో ఇలా పిండిని పట్టించేసుకొని పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఈ పిండిని అంతా కూడా ఒక ప్లేట్లోకి ఇలా తీసుకుంటున్నాను. నేను చూపిస్తున్న విధంగా ఇలా పిడికిలు బిగించి పిండిలో ముంచి ఇలా కనుక మనము ఫ్లోర్ మీద వేసుకునేటట్లయితే కృష్ణుడి పాదాలు అనేవి వచ్చేస్తాయండి. తర్వాత కాళ్ళకుండే వేలుని ఇలా నేను చూపిస్తున్న విధంగా చూపుడు వేలుతో వేసుకోవడమే. అలానే లెఫ్ట్ సైడ్ పాదానికి లెఫ్ట్ హ్యాండ్తో ఇలా పిడికిలు బిగించి పిండిలో డిప్ చేసి ఇలా పాదాన్ని వేసుకొని చూపుడు వేలుతో వేళ్ళన్నిటినీ కూడా ఇలా వేసేసుకోవడమే. ఇలా మనకి ఎన్ని పాదాలు కావాలంటే అన్ని పాదాలని కుడి చేయిని ఎడమ చేయిని ఉపయోగించి ఇలా మనము వేసేసుకోవడమే. శ్రీకృష్ణాష్టమి రోజున ఇలా పాదాలను వేసుకొని ఆ బాలకృష్ణుడే మన ఇంటికి వచ్చినట్లుగా భావించి మనము పూజించుకుంటాము. ఒకవేళ మీ ఇంట్లో ఉన్న ఫ్లోరింగ్ కనుక లైట్ కలర్ అయినట్లయితే పసుపు కానీ కుంకుమ కానీ ఈ వరిపిండిలో కలుపుకొని ఇలా పాదాలు వేసుకోండి, చాలా అందంగా కనిపిస్తాయి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః అంటూ 108 సార్లు ఈ మంత్రాన్ని కృష్ణాష్టమి రోజున కనుక పఠించినట్లయితే మనం కోరిన కోరికలన్నీ తీరుతాయి.